అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
సూపర్ స్టార్ Mahesh Babu ఇరవై తొమ్మిదవ మూవీ కథని రివీల్ చేయడమే కాదు, చిన్న విషయాన్ని కూడా బయటికి పొక్కనీయట్లేదు రాజమౌళి. కానీ హీరో గెటప్ ఇలా ఉంటుందని యాభై ఐదు వేల థియేటర్స్ లో రిలీజ్ అయ్యే సినిమాని బయటకు లీకులిచ్చారు. ఐమాక్స్ త్రీ డి కెమెరా, డైనోసార్ల సాహసాలు ఇవన్నీ బయటకొచ్చేలా ఫిలిం టీం బానే ఫీలర్స్ వదులుతోంది. ఇంత చేసినప్పుడు ఎందుకని సినిమా లాంచ్ ని సీక్రెట్ గా ఉంచారు? కథని బేసిక్ స్టోరీ లైన్ కూడా రాజమౌళి ఎందుకు రివీల్ కానియట్లేదు? మగధీరా నుంచి బాహుబలి వరకు ప్రతి మూవీ మొదలయ్యేప్పుడే సినిమా కథని చెప్పడం Rajamouli style. Triple R sets పైకి వెళ్ళినప్పుడు ఇలానే బేసిక్ స్టోరీ లైన్ చెప్పాకే షూటింగ్కి వెళ్ళాడు. కానీ S S M B twenty nine story line మాత్రం బయటికి రానియలేదు, కనీసం టైటిల్ రివీల్ కానియలేదు. ఎందుకు? ఏదో సూపర్ స్టోరీనా? ఏమాత్రం స్టోరీ లైన్ చెప్పినా చాలా విషయాలు బయటకొస్తాయా? ఆ భయం వల్లే నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ ను రాపించాడా? అసలు కథ ఎన్నడూ మనం వినంది చూడంది అన్నాడు నటుడు పృథ్వీరాజ్.
రాజమౌళి చాలా పెద్ద దేశముదురు. తన సినిమా మీద అంచనాలు పెంచడమే కాదు, అతిగా అంచనాలు పెరిగితే సినిమాకే పంచుపడుతుంది. కాబట్టి అప్పుడప్పుడు అంచనాలను తగ్గిస్తాడు కూడా. అందుకే తన సినిమా భారీ ఎత్తున తీస్తున్నా కానీ ముందే కథ చెప్పి సినిమా మీద అతిగా జనం ఊహల్లో తేలకుండా చూస్తాడు. ఓ రకంగా తన మూవీ మీద హైప్ పెంచుతూనే ఆ అంచనాలు భారంగా మారకుండా జాగ్రత్త పడతాడు. ఇంత ఉపోద్ఘాతానికి కారణం ఎందుకు రాజమౌళి తన ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీని ఇంత సీక్రెట్గా షూట్ చేస్తున్నాడు? కథ చెప్పలేదు, కనీసం టైటిల్ అనౌన్స్మెంట్ లేదు. అసలు తన మూవీ సెట్కి కూడా ఎవరినీ రాకుండా చేసినా పర్లేదు, కానీ తన ఎక్కడికి వెళ్ళినా సూపర్ స్టార్ Mahesh Babu ఇరవై తొమ్మిదో మూవీ టాపిక్కే ఎత్తనీయట్లేదు. ట్రిపుల్ ఆర్ షూటింగ్ టైంలో ఇద్దరు హీరోల పాత్రలు బేసిక్ స్టోరీ లైన్ మీడియా ముందు చెప్పేశాడు రాజమౌళి. మర్యాద రామన్న నుంచి మగధీర, ఈగ వరకు ఇదే పద్ధతితో ముందు బేసిక్ ప్లాట్ రివీల్ చేశాడు. కథ చెప్పను, ఇక మేకింగ్ చూసుకోండని బాక్సాఫీస్ని షేక్ చేశాడు. కట్ చేస్తే బాహుబలి రెండు భాగాలకు ఇదే పద్ధతిలో ముందు ఫ్లాట్ రివీల్ చేసి తర్వాత వెండితెర మీద వండర్స్ చూసుకోమన్నాడు. ఇంత చేసిన రాజమౌళి తన pan world movie S S M B twenty నైన్ని సీక్రెట్గా లాంచ్ చేశాడు. ఎందుకు వెయ్యి కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతుందా అంటే కానే కాదు. ఫస్ట్ పాన్ వరల్డ్ మూవీ అనా అంటే అది కూడా కాదు. ఇండియానా జోన్స్, జురాసిక్ వరల్డ్ని మిక్స్ చేసినట్టు సాహసాలుంటాయి. ఆఫ్రికా అడవుల్లో అద్భుతాల వేటలు, ఇలాంటి చాలా లీక్స్ బయటకొచ్చాయి. అంతా తన టీమే ఫీలర్స్ని లీకులిచ్చిందనే అభిప్రాయము ఉంది. మరి అదే నిజమైతే ఇవన్నీ చెప్పిన వాళ్ళకి ఈ మూవీ స్టోరీ లైన్ ముందే చెప్పడంలో వచ్చిన ఇబ్బంది ఏముంటుంది? అక్కడే లాజిక్ వెనక మ్యాజిక్ ఉంది. బాహుబలి, ఈగ, ట్రిపుల్ ఆర్ లాంటి మూవీ కథలని ముందే మీడియా జనాలకు చెప్పిన రాజమౌళి ట్రైలర్లో కూడా కథంతా పూసగుచ్చినట్టు చెప్పేస్తాడు. అలా చెప్పినా కానీ తన సినిమాకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే తన నేరేషన్ మీద, మేకింగ్ మీద తనకున్న నమ్మకం అలాంటిది మరి. కాకపోతే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ తాలూకా ఏమాత్రం కథ కొంత చెప్పినా చాలా వరకు సినిమా చూసేప్పుడు ఆడియన్స్ ఎమోషన్స్ డైల్యూట్ అవుతాయట. ఇంతవరకు ఎన్నడూ ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ చూడని సినిమా, వినని కథతో భారీగా రాబోతుంది ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ. అదే మాట ఇందులో విలన్గా నటిస్తున్న మలయాళ నటుడు పృథ్వీరాజ్ తేల్చేశాడు. ఏమాత్రం సినిమా తాలూకు హింట్ ఇవ్వకున్నా ఎంత గ్రాండ్గా మూవీ వస్తుందో, కథ ఎంత గొప్పదో తన మాటల తూటాలతో మతిపోగొట్టాడు. సో అంత సెన్సిటివ్ సెన్సేషన్ కాబట్టే రాజమౌళి ఈ సూపర్ స్టోరీ బయటకు పొక్కకుండా ఇంత జాగ్రత్త పడుతున్నాడా? ఆగస్టు తొమ్మిదిన వచ్చే అప్డేట్తోనే తేలాలి మరి.